హోలీ పండుగ మటన్ తెత్తనని పోయిండు, ఇంతవరకు ఒత్తుడు లేదు, ఏది లేదు. ఇక ఇంతవరకు ఏ చికాకో, ఏ ఆటల మీద పోయిండో, ఏ పాటల మీద పోయిండో. ఇగో ఇంత పని చేసుకుంటూ వస్తాను.
ఏ ఏం చేస్తాను?
ఏంది ఏమో ఎట్లా ఉన్నావు మనిషివి? మటన్ ఏది? మటన్ ఏది?
మటనా?
ఆ?
ఆడ లేదు, మటన్ లేదు, ఏం లేదు. మటన్ ఎందుకు? మటన్ గుడ్లు.
ఏమో గుడ్లు వండమంటారు ఏంది? మటన్ తెమ్మని పైసలు ఇచ్చిన, 1000 రూపాయలు ఇచ్చిన, కేజీ మటన్ పట్టుకురమ్మని వాళ్ళకి నిన్ననే ఫోన్ చేసి చెప్పిన. ఆర్డర్ చేస్తాందాక ఇలా హోలీ పండుగ మటన్ కోసినా మరి కావాలంటే ఆ?
ఏ ఆగా.
మటన్ కోసిన అంటే సరే తీసుకురా కేజీ మటన్ ఇవ్వమని చెప్పి నీకు పైసలు ఇచ్చి తోలినా.
నీ నాకు తెలియదు బా.
ఏ తాగేసినావా 1000 రూపాయలు పెట్టి? మటన్ ఏది?
మటన్ పోయిన ఎక్కడ దొరకదు, మొత్తం తిరిగి వచ్చిన.
ఏ ఎక్కడేంది తిరిగి వచ్చేది? ఫోన్ చేసిండు, అక్క మటన్ ఇచ్చిన ఇంకా అన్న రాలేదు, బావ రాలేదు అక్క అని చెప్పిండు నాతోటి. ఇదేం తాగుడు? నేను అల్లం వెల్లిపాయలు పొట్టు తీసుకుంటే కదా తెచ్చిన కూర పోయిందట, అప్పటికప్పుడు నూనె కూర మంచిగా ఉంటుంది అనుకున్నా.
ఏయ్ వర్రకు.
ఏ వర్రకు వర్రకు అని అంటాడా? తాగుపోతాడా? ఏది లేదు, పండుగ లేదు, పబ్బ లేదు, తాగి బాగా ఊరికొచ్చి నల్లా జటామాలు తెగుతావా?
నీ పిచ్చా ఊరికి అట్లా మాట్లాడతావేంది?
No, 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 no.
నేను చెప్పింది నువ్వు చేసిందేంది? పోతమంటావు ఆరాటం. ఓ తిండి లేదు, తిప్పాలి లేదు, ఏమైనా ముందట కడుపు నింపుకుంటాడు. ఓ షేరు గుడమ్మ తాగి వచ్చి ఇంట్లో చికాకు పెడతావు.
ఏయ్ గుడ్లు వండుతా ఉంటావా?
గుడ్లు గుడ్లు అంటాడా? 1000 రూపాయలు ఇచ్చిన మటన్ ఏది?
నేను మటన్ వద్దు, ఇంట్లో పైసలు లేవు నాకు.
ఏ నీ కడుపు నింపుకొని వచ్చినా, షేరు తాగి వచ్చినావా? ఇంకా ఏం లేదా? నీ పని ఎట్లా చెప్పాలో నాకు తెలుసు.
ఏయ్ సంగతి తెలుసా నీకు?
ఏంది? ఏంది ఏం చేస్తావు?
తెలుసా నీకు?
ఏమన్నంటే తాగత్తే తెలుసా తెలుసా అని నువ్వు పెట్టాలి.
పోతాను.
పొడుసులే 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 ఉంటుంది నీకు బాగోతాం.
ఏ నేను కింద పడతా, కొంచెం నన్ను కొంచెం డిస్టర్బెన్స్ చేయకు.
తాగేసి నువ్వు కింద బండు తై తక్కలాడు. నేను ఇచ్చిన 1000 రూపాయలతో నాకు మటన్ కావాలి, నేను అల్లం వెల్లిపాయలు పొట్టు తీసుకుని ఇప్పుడు నేను కూర వండుకుంటా.
వండు అల్లం అల్లం
నన్ను ఇబ్బంది పెట్టకు, నన్ను సాగదీయకు.
ఈ అల్లం మిరపాయలని ఈ
అల్లం వెల్లిపాయలు కాకపోతే రెండు సీసాలు బుడ తాగొచ్చిన కదా, ఆ తాగుడు మీద నాకు అల్లం వెల్లిపాయలు కూడా ఏర్పడతలేదు.
కోడిగుడ్లు పులుసు పెట్టు, పుల్లగా తింటా.
ఆ పులుపుకు ఈ పులుపుకు ముందట ఇంత బరువు పెరుగుతుంది. ఇక నువ్వు దీన్ని పంచుకో, నేను తినకుంటుంటా.
నీకు తెలవదే, నీకు తెలవదే. పులుసు పెట్టే.
ఏ తాగేసి నన్ను కొడతాను తిరిగి నేను నీకు ఏం చేయాలని చేస్తా.
హే నీకు తెలుస్తలేగా, నన్ను నువ్వు కొర్రేకే నువ్వు.
నేను ఒరించేదాన్ని అవుతానా? నువ్వు చేసిన సంసారం చిన్నగా ఉండేది కానీ నీకు వర్ణించడం అవుతుందా? ఇంత అజ్జకాతనం చేసి ఇంత తాగి తాగి గుండె కాచం లివర్ అన్ని ఖరాబ్ అవుతాను. మళ్ళీ దాన్ని హాస్పిటల్ కొంచెం పోతుంది.
అసలు నువ్వు తిన్నావా బువ్వ?
నా నోరుకు కడుపు ఇంత రింపుకొని వచ్చి నువ్వు పోయి కడుపు ఇంత రింపుకొని వచ్చినా మళ్ళీ తాగినా మళ్ళీ తిన్నావా నన్ను అడుగుతానవా?
నేను తాగింది మూడు సీసాల కళ్ళు తాగింది, ఇలా పొట్టలు ఐదు సీసాల కళ్ళు పడుతుందా అని.
ఏంది పొట్టల 3 సీసాల కళ్ళు తాగినవా?
ఆ.
నేను కోటలు తాగను.
మరి ఏం తాగినావు?
గుడంబ తాగను.
ఏం తాగినావు?
కొన్ని కళ్ళే తాగిన, మూడు సీసాలు కళ్ళు తాగిన.
మూడు సీసాల కళ్ళు తాగి మూడు మాటలు ఊగులు ఊగుతానవా? నీ పని ఇట్లా చెప్పను నేను, నీ పని నేను చెప్తా. పైసలు ఇస్తే డ్రామాలు దెంగుకుంటా వచ్చి మళ్ళీ నన్ను ఇట్లా ఊపులు ఊగుతానవా?
కూర్చో.
ఈడ కూర్చో, నేనేం చేయను?
కూర్చో, కూర్చో, కూర్చో. అంతగా టైరు, టైరు, టైరు. అట్లా కాదే.
నా మీద పడకు, నా మీద పడకు.
అట్లా కాదే. నీకేం కావాలి చెప్పు, నీకేం కావాలి?
మటన్ they అని 1000 రూపాయలు ఇచ్చిన.
ఆ.
ఆ మటన్ ఏది? 1000 రూపాయలు ఏది? సరే, మటన్ తెచ్చినాం అనుకో, ఆ కూర ఏది?
ఆ?
కూర, మటన్ కూర ఏది?
మటన్ కూరలు దొరకలే.
సరే, నా పైసలు తే.
అంతా తిరిగి వచ్చిన.
1000 రూపాయలు దే.
మొత్తం దొరకలేదు.
ఆ, దొరకలే. పైసలు ఏవి? పైసలు తీసుకురా.
సరే.
ఆ. కూసుంటానికి కూడా నీకు ఆ తీరకం లేదా? అంత తాగుడు తాగొచ్చినావు. ఆ ఇంట్లో సంసారం, పెళ్ళం, పిల్లలు ఏం తిన్నారు నా అని అన్నావు. నీ కడుపు ఒక్కటి ఇప్పుకున్నావు, పొక్కని తగ్గుతానవా? నీ సంగతి నేను చేస్తా చూడు. ఇప్పుడు నాకు పైసలు ఇవ్వకపోతే నీ బాగోతమే పెడతా నేను.
ఆమ్లెట్ అయితే?
ఆమ్లెటా? ఏ, తాగిన వాటికి ఆమ్లెట్లు కూడా కావాలన్నా?
కళ్ళు తాగకాడ దొరకలేదు.
ఆ, దొరకలే. నీకేమైనా సిగ్గున్నదా? మళ్ళీ నా మీదకి ఉరుకొచ్చుకుంటే ఒక 100 రూపాయలు ఇచ్చి, ఇచ్చే పైసలు నీ లంజ కథలు, నీ డ్రామాలు, నీ బాగోతాలు నేను ఇప్పుడు బయట పెడతా.
No, no, no,
100 ఇచ్చినా?
నేను ఇచ్చింది 1000 రూపాయలకు నాకు మంచి. ఇక ఆగు, నీ సంగతి ఏందో నేను చెప్తా, ఒక్క నిమిషం ఆగు.
ఎటు పోతారావు?
ఆ?
ఎటు?
నేను మంచిగా లాగద్దా? నీ మీద వర్రి వర్రి ఉన్నా షేర్ మంచిగా లాగు, తాగు.
ఇలా ఇది చెప్పి ఏం చేస్తావే నువ్వు? ఏం పట్టుకొస్తావే నా మీదకి? నీ సంగతి రాలే. పండుగ దెబ్బలు పడబోతే ఏంది అదేంది?
కారము.
ఏంది అది?
కారము.
కారమా?
తేజ మిరపకాయల కారము.
ఏంది?
తాగిన మైకం ఇచ్చుకపోతది.
నాకా?
ఆ? నేను కారం పొడి వేసుకొని అన్నం తిన్నా, నా మొగుడు తెస్తాడు మటన్.
అందుకనే 10 కిలోలు పట్టించినవా తాగొత్తేనే?
తేజ మిరపకాయల కారం 10 కేజీలు పట్టించిన నీ భాగవతం మీద బొత్తుకొని కళ్ళు
గుప్పుతా నీకే.
గుప్పుతావా? తీసిపోయానా? ఇక పట్టు.
వద్దే, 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 ఇక తాగనే.
తాగుతావా?
తాగనే.
తాగుతావా?
తాగను.
ఓ పండుగ రోజు పబ్బం అన్నట్టుంటావా? సంతోషంగా పెళ్ళాం పిల్లలతో ఉంటావా? ఆ? నీ తాగుడు తాగితే నీ కాలేయం, గుండెకాయ, లివరు, దొబ్బ, దోర్న, కిడ్నీల కంజలు ఖరాబ్ అయి కామిందయి చచ్చిపోతాను. నీకు ఆయుధ తెస్తలేదా? నీకు సిగ్గు కూడా లేదా?
అని మీరు నాకుతా.
కారం నాకుతావా? ఇంత కళ్ళలో పోతాయి కారం.
వద్దు, ఎక్కడ పట్టించింది కారం? ఎర్రది మంచిగుంది.
ఆ? ఊళ్ళో మిల్లులు లేవా? మిల్లుల కాడ పట్టించిన. ఇంత లంజ కథలు పడుకుంటే లంజ డ్రామాలు దెంగుతాను బోకరానా?
కాదు కానీ థమ్సప్ తెచ్చుకున్నారా?
ఆ, లేదు, థమ్స్అప్ ఏం సరిపోతుంది? ఫుల్ బాటిల్ పట్టుకొచ్చుకున్నా.
ఆ?
ఆ.
ఫుల్ బాటిలా?
ఆ, 90 ఎంఎల్. అదే అంటారా?
ఇంత పోయి తాగుతా.
అది కూడానా? కారం మీద పోసి కొట్టితే నీ అమ్మ ఇచ్చుకోపోతుంది మొత్తం తాగేదాకా. ఏమే? తాగుతావా? మళ్ళీ ఇంకా కథలు పడేస్తావా?
నేను చేపలు తీసుకున్నా మరి.
ఆ?
చేపలు.
కళ్ళుకున్న చేపలకు నిస ఎక్కువైపోతుంది. మమ్మల్ని ఇంట్లో తిననిస్తావా, పడనిస్తావా? మేము భూమి బుగ్గ లేకుండా నేను ఉన్నా, పండుగ రోజు మంచిగా ఉండదా నేను చూసుకుంటారా? ఆగుతలేదు ఇంకా మంచము.
కూర్చో.
కూసోవాలనా?
కూర్చో ఒకసారి.
కూసో. నువ్వు తాగుడు బంద్ చేస్తావా?
ఉం?
ఈ కారం నీ మీద పోసి కొడతా నిన్ను.
అదే అదే.
కారం నీ మీద పోసి కొడతా.
నీకు కొంచెం పండుకుంటానే.
ఎక్కడ పడ్డావు?
ఇక్కడ.
ఇదా? ఇది పరుపా?
ఆ?
మంచమా?
మంచం దొరకట్లేదు.
తాగిన మైకం మీద ఏర్పడతలేదా?
ఆ?
ఏ, లే, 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 అటు బట్టలు చెద్దర్లు ఉన్నాయి, చెద్దర్లు ముట్టుకోకు. నడు నడు నడు, గడుపో అడుపో అడుపో.
అమ్మా.
కాదు, బంద్ చేస్తావా లేకపోతే మీద కారం పోసి కొట్టనా?
కొంచెం అన్నం పెట్టరా, కొంచెం ఒక లాస్ట్ ఒక ముద్ద. ఆకలి అవుతుంది, కానీ తిరుగుతుంది.
తాగేసినప్పుడు నీకు తెలియదా?
ఇక తాగను ఇక.
ఆ?
ఇక తాగను.
తాగుతావా?
ఆ?
తాగుతావా?
ఇక తాగను, కారం పెడుతున్నా, తాగను ఇక.
ఈ కారం మీద పోసిందంటే మరి నువ్వు బతుకు.
ఆ?
కళ్ళ కారం పోసి కొడతా.
ఇలా ఊరి కాబట్టి తాగిన.
ఓడి కాబట్టి తాగినవా? మిగతా రోజులలో తాగవా?
తాగను.
ఇప్పుడు మరి చెప్పు, నీ సమాధానం చెప్పు, లేకపోతే కారం డబ్బా పడతా.
తాగను, వద్దే.
ఆ?
వద్దే.
పోయి, పోయి,
వద్దే వద్దే.
ఆ? పోయేనా?
వద్దే.
ఎందుకు ఇట్లా కథలు పడతావు? నాకు సమాధానం చెప్పు.
ఈ ఒక్కసారి క్షమించాను ఇక.
ఆ?
నేను తాగను ఇక.
తాగుతావా?
తాగను.
మంచిగా ఉంటావా?
మంచిగుంటా.
మళ్ళీ
ఒకసారి ఒకసారి ఎత్తుకో.
ఎత్తుకున్నాడా? అన్నం పెడతలే, కారం డబ్బా అన్నం పెడతలే.
చేపట్టుకుని లేబట్టుకో.
అలే, నా బట్టాలే, నీ ముఖం కడగాల, మూతులు ముడ్లు కడగాల నీకు, మళ్ళీ ఇక్కడ మాటలు పాడాలా?
మంచిది ఇదిగో.
మంచి నీళ్ళేనా? మళ్ళీ తాగుతావా?
తాగను.
ఆ? ఇంకెప్పుడైనా తాగవు కదా. ఇక బా, ఇక బా, నడు.